RGR 9 NEWS కి స్వాగతం.
నిన్న పార్థసారథి గుచ్చి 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 నా పేరు ప్రస్తావించినాడు కాబట్టి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టే అవసరం వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నాను. పెద్ద ఇష్యూ ఏం లేదు, అది ఇష్యూ లేని దాన్ని పెద్ద ఇష్యూ చేసి చూపిస్తాడు, భూతద్దంలో చూపించే పరిస్థితి చేస్తూ ఉన్నాడు అనిపిస్తూ ఉంది. చూస్తూ ఉంటే ఏదో జరిగిపోయింది ఆదోన్లోన, అన్ని పార్టీలు ఏకమైపోయి అడగండి అనే పరిస్థితికి వచ్చినాడంటే ఆయన ఏ విధంగా ఆలోచిస్తా ఉన్నాడని కూడా ప్రజలు ఆలోచించాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా కానీ డైవర్ట్ చేసే చూస్తూ ఉన్నాడు, ఇట్లా విషయాలు తెచ్చేసి డైవర్ట్ చేసే పరిస్థితి చేస్తా ఉన్నాడు తప్ప వేరే ఏమీ లేదని చెప్పేసి కూడా చెప్తా ఉంది. గతంలో కూడా ఎన్జిఓస్ వాళ్ళు చెప్పినారు, బాబన్న అనే ఆయన ఎంజిఓకి సంబంధించిన వ్యక్తి, అప్పట్లో రిజిస్ట్రేషన్ ఎప్పుడైందో అప్పట్లోన ఆయన పేరు మీద రిజిస్ట్రేషన్ చేశారు. ఆయన తర్వాత వేరే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి ఈ రోజు వరకు కూడా ఎన్జిఓ సంబంధించిన ప్రాపర్టీ అది సొంత ప్రాపర్టీని అందరికీ తెలుసు. ఏ విధంగా కూడా దాంట్లో తేడా ఏం లేదు. అయినా దాన్ని ఎందుకుగానో గుచ్చి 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 చెప్పుకుంటూ ఎర్రిస్వామి నా బినామీ అంటాడు. అంటే ఎవరు వీళ్ళంతా ఇప్పుడు చంద్రకాంత్ రెడ్డి బినామే లేకపోతే రామలింగేశ్వర ఇంతమంది ఉన్న వాళ్ళంతా బినామీలా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. అంత తాత్సారం చేసి మాట్లాడుతూ ఉండే పరిస్థితి ఈరోజు పార్థసారథి చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఏదైనా కానీ ఉన్న పరిస్థితుల్లో డెవలప్మెంట్ విషయంలో ఆలోచించాలి కానీ దీని విషయంలో ఏమీ లేదు. ఇది రెండోసారి, ఇది ఫస్ట్ టైం ఆల్రెడీగా ఏదో ఇష్యూ చేసే పోయినారు, ఆ విషయం ప్రజలందరికీ తెలుసు. ఆ విషయంలో మళ్ళా దీన్ని రెండోసారి తీసుకొస్తా ఉన్నాడు ఇష్యూ అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇది నిన్న చెప్పిన విషయం కూడా ఎన్జిఓస్ వాళ్ళే కౌంటర్ ఇచ్చినారు. ఎందుకంటే ఇది మా ప్రాపర్టీ, మా ప్రాపర్టీ బైలాస్ ప్రకారంగా మా పరిస్థితులు బాగలేక మేము కొంత స్థలాన్ని వాళ్ళకి లీజ్ ఇచ్చినామని చెప్పినారు. ఆ లీజ్ విషయంలో మేము మా ఆఫీస్ కట్టుకునే దానికి డబ్బు తీసుకొని మేము లీజ్కి ఇచ్చినామని చెప్పే పరిస్థితి చెప్పినారు ఆల్రెడీగా. అది గవర్నమెంట్ ప్రాపర్టీ కాదు, వాళ్ళ సొంత ప్రాపర్టీ అని కూడా మళ్ళీ గట్టిగా చెప్తా ఉన్నాను. ఆయన ఏమో నాకు పేపర్లు పంపిస్తున్నాడు, నాకు అన్ని పేపర్లు నాతో ఉన్నాయి కాబట్టి లీగల్ ఒపీనియన్ తీసుకొని లీగల్ ఒపీనియన్ ద్వారానే మనమంతా కూడా ఈరోజు ఆ స్థలాన్ని 99 ఇయర్స్ లీజ్ తీసుకొని ఈరోజు అక్కడ బిల్డింగ్ కట్టే పరిస్థితి స్వామి చేసిన పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ఒకటి వాళ్ళ ప్లానర్ ఎవరైతే ఉన్నారో ఆ ప్లానర్ డబ్బులు ఇస్తే ఎర్రస్వామి దాన్ని కట్టలేరు అంతే. ఆడ ఆఫీస్లో కట్టగా ఈ పరిస్థితి వచ్చింది అంతే. ఏదున్నా కూడా అదేమి అన్యాయంగా అక్రమంగా దోచుకొని కట్టిండే పరిస్థితి ఏం కాదు. ఏమున్నా కూడా నాలుగు అంతస్తుల మేడ అంటే అదేం లేదు, అద్దాల మేడ అసలు అంతకే కాదు అది. ఆ విషయాన్ని ముఖ్యంగా పార్థసారథి గమనించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే అనవసరమైన పరిస్థితులు తీసుకురావద్దని చెప్పేసి నేను పార్థసారథి చెప్తా ఉన్నాను. నువ్వు ఏదైతే ఎలక్షన్లో మాట ఇచ్చినావో ఆ విషయాల మీద దృష్టి పెట్టి ముందుకు పోతే అందరూ సహకరిస్తారు మీకు. అంతేగాని అనవసరంగా డైవర్ట్ చేసే విషయాలు నువ్వు బాగా అలవాటు పడినావని చెప్పేసి దీని గురించి అర్థమవుతా ఉంది. ఈరోజు ఏదున్నా కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, మేము మా వాడు కానీ మా వాళ్ళు ఎవరైనా కానీ ఈరోజు ఆ ఆఫీసుని మేము బాడికి తీసుకున్నాం. ఎందుకంటే మాకు ఆఫీస్ ఉండాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఎర్రస్వామి బాడికి ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంలో వేరే వాళ్ళకి ఓ 2 ఫ్లోర్లు కట్టిన తర్వాత ఆ 2 ఫ్లోర్లు కూడా రెంట్కి ఇస్తా అంటే వద్దులేదు, మనకు ఆఫీస్ ఉంది, ఎలక్షన్లు ఉన్నాయని చెప్పేసి ఉద్దేశంతో మనం తీసుకునేది వాస్తవమే. దాని విషయంలోన ఎర్రస్వామి మా అప్పట్లో థియేటర్లో చీటీలు చించేవాడని చెప్పేసి అవమానపరిచే విషయము. ఎందుకంటే ఎంతమంది ఇబ్బంది కోటీసులు కాలేదు, లేని వాళ్ళంతా అట్లే ఉండాలనా? వాళ్ళ అదృష్టం కొద్దీ వాళ్ళు చేసే వ్యాపారాలు, వాళ్ళు చేసే బిజినెస్ గురించి పైకి ఎదిగింటారు, దాంట్లో తప్పేం లేదు కదా. ఆ విషయంలో గమనించుకోవాలి, ఎవరిని కూడా కించపరిచే మాటలు మాట్లాడదని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు మోడీ టీ అమ్ముతా ఉందంట, ప్రధానమంత్రి అయినాడు, 2 ఎకరాల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాడు, అంబానీ వాళ్ళ నాయన పెట్రోల్ పోస్తా ఉందంట, ఇప్పుడు వేలాది కోట్లకి కోట్లకి పడగలు ఎత్తినారు. ఈరోజు రజనీకాంత్ బస్ కండక్టర్ ఈరోజు ఏ స్థాయిలో ఉన్నాడు? ఇవన్నీ కాదవి, ఓన్లీ కించపరిచి మాట్లాడే పరిస్థితి ఉండదు. ఎందుకు మన ఆదంలోనే మనకు తెలిసిన వాళ్ళు గుమాస్తాలంతా ఓనర్లు అయినారు ఇప్పుడు మార్కెట్ యార్డ్లో. ఎందుకు రమేష్ యాదవ్ ఒకటి చెప్పండి, ఆయనేమో మంచి పేరు వస్తా అని చెప్పేసి అది ఇస్తే మంచి పేరు వస్తుంది బిల్డింగ్ అని చెప్పేసి ఒకటి కట్టించి ఇమ్మనండి, పర్వాలే. ఆయన ఏ స్థాయిలో ఉన్నాడు ఇప్పుడు ఆయన అందరికీ తెలుసు కదా, హౌసింగ్ బోర్డులో వర్క్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తూ ఉండే. మళ్ళీ ఈరోజు హాస్పిటల్ కట్టినాడు, లీజుకి ఇచ్చినాడు, ఈరోజు అంతా ఉందంటే అదృష్టం ఉంది, ఆయన చేసుకోగలిగినాడు, అయిపోయింది అంతే. అది ఈ విషయంలోన యాడున్నోళ్ళు ఆడే ఉండాలనేది ఒక రూల్ లే. ఏదున్నా కూడా ఎవరి స్థాయి బట్టి, వాళ్ళ ఆలోచనలు బట్టి, వాళ్ళ వ్యాపారాలను బట్టి పైకి పోతూ ఉంటారు. అంతేగాని ఏ రకంగా కూడా కించపరిచే విధంగా మాట్లాడాలని చెప్పేసి పాఠశాల చెప్తా ఉన్నాను. ఎవరు బినామీ లేరు ఇప్పుడు, ఎవరికెవరు అయిపోయినారు ఇప్పుడు పరిస్థితుల్లో, ఎవరికెవరు అయిపోయినారని కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎవరికెవరు బినామీలు ఉండే పరిస్థితి లేదు. మా ఆడబిడ్డలకి అంటే సోషల్ వెల్ఫేర్ ఆడబిడ్డలకి ఏదైతే మంచి చేయాలనుకున్నారో ప్రభుత్వం ఉంది, ప్రభుత్వంతో పోరాటం చేయండి, ఆ ఆడబిడ్డలకి న్యాయం చేయండి. అంతేగాని ఈ బిల్డింగు అత్తది అల్లుడు దానం చేసినట్లా, ఈ బిల్డింగు ఎప్పుడైనా అర్థం చేసుకోవాలా, ఏం అర్థం చేసుకునేది ఏముంది, అది లీగల్గానే ఉంది అంతా. కోర్టులో కేసు వేసినారంటే వేసినారు మళ్ళా, ఎందుకంటే తప్పు జరిగిపోయింది కాబట్టి కోర్టు ఏదైతే తీర్పు ఇవ్వస్తుందో మున్సిపాలిటీకి ఏదైనా పెనాల్టీ కట్టాలో అది కడతారు, ప్రాబ్లం ఏముంది. అంతేగాని ఇదేమి గవర్నమెంట్ ప్రాపర్టీ కాదు.
ఈరోజు అది ఏదున్నా కూడా సో ఎన్జిఓ సంబంధించిన ప్రాపర్టీ అది, దాన్ని నేను లీజు తీసుకుంటే అది వాస్తవమే. వాళ్ళు ఈ పరిస్థితుల్లో ఈ విధంగా ఈరోజు దాన్ని ఇష్యూ చేసి మమ్మల్ని గుచ్చి గుచ్చి సాయి ప్రసాద్ రెడ్డి, సాయి ప్రసాద్ రెడ్డి, సాయి ప్రసాద్ రెడ్డి అని చెప్తే దాంట్లోన మొదట ఎప్పుడైతే వీడియో ఆన్ చేస్తారో సాయి ప్రసాద్ రెడ్డి అని వస్తుంది కాబట్టి అందరూ చూస్తారు దాన్ని. ఏదో తప్పు జరిగిపోయిందేమో అనే పరిస్థితిలో అనుకోవాలని చెప్పేసే ప్రయత్నంలోనే ఇది చేశాడు. ఇన్ని పార్టీలు ఉన్నాయి, ఇన్ని పార్టీ వాళ్ళకి తెలుసు ఇది ఎన్జిఓ సంబంధించిన ప్రాపర్టీ అనేది అందరికీ తెలుసు, ఎవరికేం తెలియక లేదు. నేను చిన్నప్పటి నుంచి నేను ఈడే ఉన్నాను. అంతకుముందే ఎన్జిఓ ఆఫీస్ అడుంది, మాకు ఇల్లు కట్టుకున్నప్పుడు కూడా ఎన్జిఓ ఆఫీస్ అడుంది. ఆ రోజున నాకు తెలిసినప్పుడు, నాకు ఇప్పుడు దాదాపు 61 ఏళ్ళు, 61 ఏళ్ళలోన 15 ఏళ్ళకి ఎప్పుడైతే నాకు తెలివి వచ్చిందో ఆ రోజు నుంచి ఆ బిల్డింగ్ ఆడే ఉంది. అదే ఎన్జిఓ వస్తే పేర్లు చెప్తారు కానీ ఎవరి పేర్లు చెప్పలే అనేది కూడా గమనించాలి. బాబాని ఎవరంటే ఎన్జిఓకి సంబంధించిన ఒక ప్రెసిడెంట్ ఆయన కూడా అప్పట్లో, అది ఆయన పేరు మీద అప్పట్లోనే ఎవరు ఇప్పుడు ఎన్నేళ్ళు అది చేసి ఆ పరిస్థితుల్లో ఆయన పేరు మీద ఉన్నప్పుడు ఆ రోజుల్లో అందరూ కలిసికట్టుగా ఆయన ప్రెసిడెంట్ కాబట్టి ఆయన పేరు మీద చేసి ఉంటారు అంతవరకే. కానీ ఆ విషయాన్ని గమనించుకోవాలి పార్థసారథి కూడా. బాబాని ఎవరు, బాబాని ఎవరు, బాబన్న ప్రాపర్టీ వీళ్ళు తీసుకునే ఎవరు అనేది కాదు, ఆయన ఎన్జిఓ కాబట్టి ఆ ప్రాపర్టీ ఎన్జిఓస్ కాబట్టి ఆ రోజు దాన్ని అందరికీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసినారే కానీ అది వేరే ప్రాపర్టీ ఎవరిది సంబంధించింది కాదని చెప్పేసి కూడా తెలుసుకోవాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. అనవసరంగా విషయాలు ఆలోచన చేసి స్టేట్మెంట్లు ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే మేము కూడా ఇన్నాళ్ళు ఊరికే ఉన్నాం. సరే ఎన్ని మాటలు మాట్లాడినా ఎందుకంటే వచ్చి 3 నెలలు అయింది కాబట్టి మేము కూడా ఏం మాట్లాడలేకపోతా ఉన్నాం. ఏదో మంచి పని చేస్తాడేమో, ఆయన చెప్పిన ప్రకారం కూడా 500 కోట్లు తెచ్చి ఆదోని డెవలప్మెంట్ చేస్తాడేమో, చాలా సంతోషపడతా ఉన్నామని చెప్పేసి సంతోషపడదామని చెప్పేసి అనుకున్నారు అందరూ ప్రజలంతా కూడా. రోజు మీ మాటలు మీడియాలో చూస్తూ ఉంటాం. మీరు ఏ విషయం కూడా ఏదో దాన్ని పెద్దగా చేసి మాట్లాడుతూ చూస్తూ ఉండే పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. మేము కాదనలే, నీ ఇష్టం అది. ఎందుకంటే నీ విజ్ఞతకే వదిలేసాం. నువ్వు ఎన్ని చోట్ల పోయి ఎన్ని మీడియాలో చెప్పుకున్నా సంతోషం, మాకు సంబంధం లేదు. ఆదోని డెవలప్మెంట్ మాట్లాడుకోండి. ఇప్పుడు మేము కూడా అప్పట్లో వినతి పత్రాలు దండిగా ఇచ్చాం. మేమేం ఫోటోలు తీసుకొని ఏ రోజు కూడా మేము ఎక్కడ కూడా పెట్టలే. వినతి పత్రాలు ఇవ్వాల్సి ఉంది, ఎందుకంటే పనితనం ఉండాలి. ఎందుకంటే ఏదైనా ఒక పని కావాలి ఆదోనికి అనుకున్నప్పుడు దాన్ని గట్టిగా తిరిగి కష్టపడితే వస్తుంది. కానీ మన వినతి పత్రాలు ఇచ్చి వచ్చినంత మాత్రాన ఏమీ రావు ఆదోనికి, అది మాత్రం గ్యారంటీ. ఈరోజు బైపాస్ వచ్చేదానికి ఎంత కష్టపడినా మాకు తెలుసు, మెడికల్ కాలేజీ వచ్చేకి ఎంత కష్టపడినా మాకు తెలుసు, డిగ్రీ కాలేజీ వచ్చేదానికి ఎంత కష్టపడినా మాకు తెలుసు. ఈరోజు ఈ విధంగా అన్ని రకాలుగా అభివృద్ధిలో కూడా ముందున్నాం, ప్రాబ్లం ఏం లే. ఎవరు ఏమనుకున్నా ఏదైనా మనం చేసే పనులు మనం చేసాం.
ఈ విధంగా ఈరోజు ఉండే పరిస్థితుల్లో నేను ఒకటే చెప్తా ఉన్నాను, మీరు ఏదైనా ఉన్నా మీరు చేసుకోండి, మీ వరకు మీరు ఏ చేయగలుగుతారో చేసుకోండి. అంతేగాని అనవసరంగా మా పేర్లు ముందుకు పెట్టి మా పేర్లు మా తీసుకొని నువ్వు ఒకటే అంటావు, ఆడబిడ్డలకు చేయాలంటే చెయ్యి. ఒకవేళ నీవే అన్నావు ఒకప్పుడు 10 కోట్లు నాకు నెలకు ఆదాయం ఉందని చెప్పేసి, ఈరోజు నీవు టీచర్ కొడుకు చదువుకున్నావు, డెంటల్ చదివిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఎవరికి పేరు రాలే, నీకు వచ్చింది. ఎట్లొచ్చిందని అడిగే పరిస్థితి లేదు. నీ తెలివితో నువ్వు చేసుకున్నావు. నువ్వు బ్రాంచ్లు ఎన్నో ఉన్నాయి నీకు, ఆ బ్రాంచ్లో ఏ విధంగా వచ్చిందనేది నీవు నీ తెలివితో చేసుకుంది కానీ ఏ రకంగా కూడా మేము అడిగేకవుతుందా? ఎట్లొచ్చింది బ్రాంచ్లు ఎట్లొచ్చింది అడిగేకవుతుందా? ఎవరు?